మొత్తానికి రైతులు రోడ్ల మీద వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. సో మూడు దాపాలు అనుకుంటా ఒకటికి రెండు మేనిఫెస్టోలో గతంలో brsparty manifesto ఇచ్చిన దానికంటే కూడా ఈ congres పార్టీ మేనిఫెస్టోలో మూడు దాపాలు ఇస్తామన్నట్టు కూడా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. సో మొత్తం ఈ రోజు రైతులు బయటకు వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎట్లా చూస్తా ఉంది?
నమస్తే అండి. ఈరోజు రైతులకు సంబంధించినటువంటి రైతు దీక్షకు మద్దతు తెలిపేయడానికి ఇక్కడ కేటీఆర్ విచ్చేశారు. కేటీఆర్ కూడా మేము స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. రైతులు ఏ విధంగా లాస్ అయ్యారు, రైతులు ఒక్కొక్క ఊర్లో ఏ విధంగా లాస్ అయ్యారు, ఎంత లాస్ అయ్యారు అనేటువంటిది నేను క్లియర్గా చెప్తున్నాను, వినండి. ఒకటి, నా సాలార్పూర్ గ్రామం, కడ్తాల మండల్. నా ఊళ్ళో 350 మందికి రైతు రుణమాఫీ కాలేదు. రైతు రుణమాఫీ 350 కాలేదు కాబట్టి ఎందుకు కాలేదని అనుకుంటే అది 2 లక్షలు ఒక్కొక్కరికి ఉంది. అలా అనుకుంటే 7 కోట్ల రూపాయలు నా ఒక్క గ్రామానికి 7 కోట్ల రూపాయలు అప్పున్నారు రైతు భరోసా కింద. రైతులు నా గ్రామంలో 1200 ఎకరాలు ఉన్నది. ఆ 1200 ఎకరాలకు ఒక ఎకరానికి 1500 అనుకుంటే అది 1,80,00,000 రూపాయలు మీరు రైతు భరోసా కింద రైతుకు అప్పున్నారు. అదే కౌలు రైతులకు ఇస్తున్నారు 400 ఎకరాలు. 400 ఎకరాలను నా ఊర్లో రైతులు కౌలు తీసుకొని చేస్తూ ఉన్నారు. ఆ విధంగా 1500 ఒక్కొక్క ఎకరాన్ని వేసుకుంటే 60 లక్షల రూపాయలు అప్పున్నారు. అదేవిధంగా ఉపాధి హామీ కూలీలకు ఎంజీ నరేగా కింద ఎవరెవరైతే చేస్తూ ఉన్నారో పనులు వారందరికీ 12,000 ఇస్తా అన్నారు. ఆ 12,000 విధంగా చూస్తే 750 జాబ్ హోల్డర్స్ ఉన్నారు, అంటే కార్డులు ఉన్నాయి ఎంజీ నరేగా కింద. ఆ విధంగా అమౌంట్ చూసుకుంటే 90 లక్షల రూపాయలు లాస్, అంటే నా ఒక్క గ్రామానికి మాత్రమే. అదేవిధంగా వరి సాగు 500 ఎకరాలలో వరి సాగు చేస్తూ ఉంటారు. ఆ 500 ఎకరాలలో ఒక ఎకరానికి 30 క్వింటాలు అనేటువంటిది ఇచ్చినా తీసుకున్నా కానీ యావరేజ్గా 15,000 క్వింటాలు, 15,000 క్వింటాలు ఇంటూ 500 రూపాయలు మీరు ఇచ్చే బోనస్ వేసుకుంటే 75 లక్షల రూపాయలు మీరు వరికి బోనస్ అనేటువంటిది ఇవ్వకుండా నా యొక్క గ్రామానికి మీరు అప్పున్నారు. టోటల్గా చూసుకుంటే నేను రైతులకు ఇప్పుడు చెప్పినా కదా, ఆ విధంగా చూసుకుంటే 12 కోట్ల రూపాయలు నా ఒక్క సాలార్పూర్ గ్రామానికి మీరు 12 కోట్ల అప్పు ఉన్నారు. అదేవిధంగా ఈ అమ్మలు ఉన్నారు. ఈ అమ్మలు ఏ విధంగా అయితే నెలకి 2,500 ఇస్తున్నారో ఆ విధంగా 1,700 మంది మహిళలు ఉన్నారు. ఆ 1,700 మంది మహిళలకి 43 లక్షలు నెలకైతే 43 లక్షలు ఇంటూ 15 నెలలు అంటే ఒక నెలకు 43 లక్షలు అయితే ఉంది. 6,45,00,000 రూపాయలు మీరు మహిళలకు అప్పున్నారు. అదేవిధంగా యూత్ డిక్లరేషన్ అనేటువంటిది ఉంది. యూత్ డిక్లరేషన్లో 2 లక్షల జాబులు అనేటువంటిది ఇస్తున్నారు. 14,000 జాబులు ఇచ్చేసి 55,143 జాబులు ఇచ్చిన అనేటువంటిది మీరు పగలబడతా ఉన్నారు కదా. అదేవిధంగా నిరుద్యోగ భృతి 4,000 అనేటువంటిది ఇచ్చారు. 4,000 అనేటువంటిది నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నాం కదా, ఆ విధంగా ప్రతి ఒక్కరికి 4,000 అనేటువంటిది అనుకుంటే ఈ 15 నెలల్లో 2,40,000 కోట్ల రూపాయలు నిరుద్యోగ భృతి కింద మీరు అప్పున్నారు. revanthreddy ఖబర్దార్ అని తెలియజేస్తా ఉన్నా, మీరు మాత్రం ఖచ్చితంగా ఈ కల్వకుర్తి నుంచే మీ యొక్క పతనం స్టార్ట్ అవుతుంది. నాది కల్వకుర్తి కల్వకుర్తి అని అంటా ఉన్నారు కదా, నీది కాదు, మీరు మా వ్యక్తులు, మా ప్రాంతవాసి అని చెప్పి మేము సిగ్గుపడతా ఉన్నాం.